అందనివి, మన శక్తికి మించినవి చాలా విషయాలు విషయాలు ఉన్నాయని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే దేవుని గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి? దేవుని గురించి ఎందుకు తెలుసుకోవాలి? రో రోమీయులకు రాసిన పత్రిక ఒకటి పద్దెనిమిది.
దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. ఎందుకనగా దేవుని గురించి తెలియక తెలియ శక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరచెను.
దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత. మరి మనుషుల భక్తిహీనత ఎలా ఉందంటే, మనము సత్యం ఏమిటో మనకు తెలుసు, అయినప్పటికీ మనం దాన్ని అడ్డగిస్తూ ఉన్నాం. దేని చేత అడ్డగిస్తూ ఉన్నాం? దుర్నీతి చేత. దుర్నీతి ఎక్కడి నుంచి వస్తుందండి? మన స్వార్థము, మన మన స్వార్థపు కోరికల చేత. మరి బైబిల్లో చెప్పినటువంటి ఆ లక్షణాలు జీవపుడంబము, నేత్రాశ, శరీరాశ, వీటి చేత మనకు దుర్నీతి వస్తూ ఉంది. మరి దేవుని కోపం, మరి వీటన్నిటిని మనం సత్యం అడ్డగించినప్పుడు ఏమవుతుందంటే దేవుని కోపం పరలోకం నుండి బయలుపరచబడుతుందని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ దుర్నీతి ద్వారా మనం సత్యము అడ్డగించకుండా సత్యాన్ని తెలుసుకొని దేవుని తెలుసుకున్నటకు మనం ఎంతైనా ప్రయత్నం చేయగలిగే వారిగా ఉండాలి. సరే, మొదటి లక్షణంగా మనం చూసినట్లయితే దేవుని యొక్క లక్షణము యోహాను పత్రిక నాలుగు ఇరవై నాలుగు, నాలుగో అధ్యాయము ఇరవై నాలుగు వచనము. యోహాను పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. యోహాన్ యో యోహాను సువార్త యోహాను సువార్త.
దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలెను.
ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సమరయ స్త్రీతో మాట్లాడుతున్నారు. మనం ఈ అధ్యాయం మొదటి నుండి చూసినట్లయితే ఆయన బావి దగ్గరికి వచ్చినప్పుడు దాహం కలిగి ఆవిడని నీళ్ళు ఇమ్మని అడుగుతారు. అప్పుడు ఆమె అంటుంది, మేము సమరయులం కదండి, మీరు యూదులు, మాకు మీకు మరి పడదు కదా, మీరు ఎందుకు అడుగుతున్నారని ఇక్కడ ఈ సంభాషణ అంతా అక్కడ ఉంది. ఆమె ఏంటి అని దేవుడు ఆమెకు బయలుపరుస్తాడు. బయలుపరిచాక దేవుడు ఈ మాట ఎందుకు చెప్తున్నాడు అనేది మనం ఇక్కడ ఆలోచించాలి. ఎందుకంటే మీరు ఆ పైన చూసినట్లయితే ఇరవై ఇరవై వచనం చదవండి.
మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి గాని ఆరాధింపవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా, యేసు ఆమెతో ఇట్లనెను, అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్ముము, మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. రక్షణ యూదయలో నుండే కలుగుచున్నది, యూదుల నుండే కలుగుచున్నది. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడు వచ్చే ఉన్నది. తమ్ము ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుకుంటున్నాడు.
ఇక్కడ మరి ఆ స్త్రీ చెప్తా ఉంది, ఏమని చెప్తా ఉంది? మేము సమరయులమైన మేము ఈ ఈ యొక్క పర్వతం దగ్గర మేము దేవుని ఆరాధిస్తాము, మరి యూదులైనటువంటి మీరు యెరూషలేముకి వెళ్ళి దేవుని ఆరాధిస్తారు. అంటే ఆమె ఏమనుకుంటా ఉందంటే దేవుడు ఈ పర్వతం దగ్గరే ఉంటాడు, లేదా దేవుడు యెరూషలేములోనే ఉంటాడన్న ఆ యొక్క భావనలో ఉంది, తలంపులో ఉంది. కానీ దేవుడు ఏమంటున్నాడంటే ఆ దేవుడు ఒక ప్రదేశం కాదు, కానీ దేవుడిని ఆత్మతో ఆరాధించే వారు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ సమయం ఇప్పటికే వచ్చి ఉన్నదని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అంటే దీని అర్థం ఏంటంటే, ఇప్పుడు కొందరు అనుకుంటున్నట్టుగా మన సహోదరి సహోదరుల్లో దేవుడు పలానా ఊర్లో ఉంటాడు, పలానా ప్రాంతంలో ఉంటాడు, అలాంటి దేవుడు మన మన దేవుడు కాడు. ఒక ఐదారు సంవత్సరాల ముందు అనుకుంటాను, ఒక స్వామి స్వామీజీ గారు ఇలాగే మాట్లాడారు. అదేదో సిమ్ కార్డుతో పోలుస్తూ మాట్లాడారు. ఈ సిమ్ కార్డు పలానా దేశంలో పనిచేస్తుందండి, ఈ సిమ్ కార్డు పలానా దేశంలో పనిచేయదు అని చాలా పరుషంగా మాట్లాడారు ఆయన. అంటే వాళ్ళ తెలివితేటలు, వారి ఊహాశక్తి అంతవరకే, ఎందుకంటే వారు అంధకారంలో ఉన్నారు. అలాగే మన దేవుడైనటువంటి యేసుప్రభు వారి నుంచి కూడా అలాగే మాట్లాడారు. ఇదే ఇదైతే ఇజ్రాయెల్ దేశంలో పనిచేస్తుందండి, ఇక్కడ పనిచేయదు అని అన్నారు ఒక పెద్ద పెద్ద స్వామీజీ గారు. మీరు చూసినట్టు చూసే ఉంటారు. ఆ తర్వాత దాని గురించి చాలా వివాదం చెలరేగింది. అంటే అన్యజనులైనటువంటి మన సహోదర సహోదరిమణులు ఎలా ఉన్నారంటే వారికి సత్యం తెలియదు, దేవుడు ఏంటనేది తెలియదు. ఈ వాక్యం మనకేం చెప్తా ఉందంటే దేవుడు మనకు పలానా చోట వెళ్ళి ఆరాధించే దేవుడు కాదు, ఆత్మ, దేవుడు ఆత్మ కనుక మనం ఆత్మ ఆత్మతో ఆరాధించబద్దులమే ఉన్నాము. కాబట్టి దేవుని ఆత్మ లక్షణాలు ఏంటో మనం ఒకసారి చూద్దాం. దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయము రెండవ వచనం, ఆత్మ అయిన దేవుడు ఎప్పటి నుంచి ఉన్నాడు అనేది చూడండి.
భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకుగా.
చాలు చాలండి, చాలు చాలు. ఇక్కడ చూసినట్లయితే ఆదికాండము రెండవ అధ్యాయంలో మొదటి అధ్యాయము రెండవ వచనంలో దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. అంటే సృష్టికి మునిపే దేవుని ఆత్మ ఉందని ఈ యొక్క వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి మనం ఏం గుర్తించాలంటే ఏది జరిగినా సృష్టి కానీ, అంటే దేవుని ఆత్మ సృష్టిలో ఉందా? లేదు. దేవుని ఆత్మ అనేది దేవుడు అనే వ్యక్తి, దేవుడు అనే దే ఆత్మ అనే ఒక గుణం అనేది ఈ సృష్టికి వెలుపట ఉన్నది. అంటే సృష్టికి సంబంధం లేకుండా ఉన్నది. సృష్టి సృష్టించింది ఆయనే. ఆత్మ అయిన దేవుడు దేవుని సృష్టి మన సృష్టిని సృష్టించాడు. ఆత్మ అయిన దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆత్మ అయిన దేవుని మనం ఆరాధిస్తూ ఉన్నాం. ఇది మనం తెలుసుకున్నటువంటి మొదటి సంగతి.
అలాగే చూసినట్లయితే లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనము.
నేనే కారణము అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి. నాకున్నట్టుగా మీకు మనుషుల ఎముకలను మాంసమును భూతములు ఉన్నవని చెప్పి.
చాలు సిస్టర్. ఇక్కడ మరి యేసు యేసుప్రభు వారు పునరుత్థానుడై శిష్యులకు కనబడినప్పుడు చెప్తున్నటువంటి మాట అంటే ఆయన ఆయన వారి ఆయన శరీరాన్ని శిష్యులకు అగుపరిచినప్పుడు వారు నిజంగా ఆశ్చర్యం నుండి మరి దేవుడు అనే వ్యక్తి భూతమో దయ్యమో అనుకొని వారు పొరపడినట్టుగా చూస్తున్నాం. దేవుడు ఏం చెప్పాడంటే అప్పుడు, మీరు నా చేతులు పట్టుకొని చూడండి, నాకు మరి మనుషులకు ఉన్నట్టుగా ఎముకలు ఇవన్నీ లేవు. అంటే దీని అర్థం ఏంటంటే మరి ఆత్మకు ఎముకలు శరీరము ఉంటాయని కాదు, శరీరము ఆత్మకు విరుద్ధము. శరీరంలో ఆత్మ ఉండగలదు కానీ ఆత్మకు శరీరం అవసరం లేదు. దాన్ని బట్టి మనం తెలుసుకుంటున్నాం ఇక్కడ శరీర ఆత్మ అనగానే ఏమంటే దేవుడైనటువంటి యేసుప్రభు వారు ఇక్కడ పునరుద్ధరణ తర్వాత వారి శిష్యులకు వివరిస్తూ ఉన్నారు. మరి ఆత్మ అనే దీనికి మనకి శరీరము ఎముకలు ఉండవనే విషయం ఇక్కడ చెప్తా ఉన్నారు. యోహాను సువార్త నాలుగు ఇరవైకి రండి. ఓకే, ఇది ఇందాక చదివింది అది, పర్వాలేదండి.
దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను.
ఇది చదివి చదివింది సిస్టర్, పర్వాలేదు. ఓకే, ఇప్పుడు ఈ ఆత్మ అయినటువంటి దేవుడు, ఆత్మ లక్షణం కలిగినటువంటి దేవుడు ఎలాంటి దేవుడై ఉన్నాడు అనే సంగతి మనం కొన్ని చూద్దాం. కీర్తనలు గ్రంథానికి రండి. కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిది, కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిది ఏడవ వచనం.
నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడను ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు. నేను వేల్పు రెక్కలు కట్టుకుని సముద్ర దిగంతములో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. అంధకారం నన్ను మరుగు చేయును, నాకు కనుక వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకున్నాను.
చాలు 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 సిస్టర్, చాలండి. ఏడవ వచనం మనం చూసినట్లయితే నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును అంటే ఇక్కడ ప్రభు ఆత్మ ఎక్కడెక్కడ ఉందో మరి కీర్తనాకారుడు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. దావీదు రాసినటువంటి కీర్తన అండి ఇది. ఎక్కడెక్కడ ఉందండి ప్రభు ఆత్మ? ఆకాశంలో ఉంది, పాతాళంలో ఉంది, సముద్ర దిగంతములలో ఉంది, మరి అంధకారము అంధకారము వెళ్ళిన అక్కడికి అక్కడ ఉంది. మరి మనము ఆ ఇంకా ఈ ఈ ఆత్మ అయినటువంటి దేవుడు చేస్తున్నటువంటి కార్యాలను మనం పదమూడవ వచనంలో చూడగలం. నూట ముప్పై తొమ్మిది పదమూడు కీర్తన నూట
నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు
చాలు చాలు సిస్టర్ చాలండి. ఇక్కడ పదమూడవ అధ్యాయంలో పదమూడవ వచనంలో మరి దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఆత్మ అయినటువంటి దేవుడు అంతరింద్రియములను కలగజేస్తూ ఉన్నాడు. తల్లి గర్భమందు ఎవరు మనల్ని నిర్మి నిర్మిస్తున్నారండి? ఆత్మ అయినటువంటి దేవుడు. మరి మన గర్భంలో అంటే స్త్రీ గర్భమున మరి ఆ బిడ్డ రాకమునుపు ఆ బిడ్డలు ఎక్కడ ఉంటున్నారండి? దేవుని యొద్ద ఉంటున్నారు. దేవుని యొద్ద ఉంటున్నారు. దేవుడు వారికి వారిని అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరి ఇవన్నీ ఎవరికి సాధ్యము? ఈ విధంగా చేయగలిగినటువంటి కార్యము ఏ దేవుడికి సాధ్యము? ఆత్మ స్వరూపమైనటువంటి దేవుడికి మాత్రమే ఇవన్నీ సాధ్యము. కాబట్టి మన యేసు ప్రభు వారు యొక్క మొదటి గుణ లక్షణమైన ఆత్మ స్వరూపము ఎంతటి మరి అద్భుతమైనదో, ఎంతటి మన ఊహ అందనిదో మనం అర్థం చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాము. ఆ పద్నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే,
నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది.
పదిహేనవ వచనంలో చూసినట్లయితే, నేను రహస్యమందు పుట్టినవాడను, భూమి యొక్క అగాధ స్థలంలో విచిత్రముగా నిర్మింపబడిన వాడను, నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినముల్లో ఒకటైనా కాకమునిపే నా దినములు నీవు నీ గ్రంథంలో లిఖితములాయెను. మరి ఇటువంటి మరి వాక్యాలు మరి మన మనం మనం తెలుసుకోవాల్సిన వారమై ఉంటున్నాం. ఎందుకంటే మనం ఏమిటి, మనం ఏ విధంగా నిర్మింపబడినాము, మరి దేవుడు ఏ ఉద్దేశంతో మనల్ని నిర్మించాడు. మనం చాలాసార్లు అనుకుంటాము మనకు అన్నీ తెలుసు, మనకు చాలా జ్ఞానం ఉంది, మనము చాలా డబ్బు సంపాదించాము లేదా ఆస్తులు సంపాదించాము, నాకు చాలా హోదా ఉంది అని చాలా మనం చాలా ఊహించుకుంటాం. కానీ ఒక చిన్న రోగం వచ్చి మంచంలో పడితే, ఒక వైరల్ ఫీవర్ వచ్చి మంచంలో పడితే ఇవన్నీ గుర్తుకొస్తాయి. ఫస్ట్ ఏంటంటే దేవుడా నా పని అయిపోయింది అప్పుడే. నాకు చిన్న చిన్నప్పుడు చాలాసార్లు ఇదే అనుభవం అయింది. ఎందుకంటే నాకు చిన్నప్పుడు ఈ టాన్సిల్స్ వచ్చేయండి. ఆంటీకి ఐడియా ఐడియా ఉంటుంది. నాకు వర్షాకాలంలో ఇన్ఫెక్షన్ వచ్చేది. వైరల్ ఫీవర్ వస్తే ఇంత లావు మనిషిని పడిపోయేవాడిని వెంటనే, ఆ రోజంతా నిద్రలేకపోయేవాడిని, అసలు పడ లేవలేకపోయేవాడిని. అప్పుడు అనిపించేది ఎందుకు నాకు ఈ ఇబ్బంది. అప్పుడు దాకా దేని గురించి దేని గురించి ఆలోచించాం మనం. దేవుడు అనే వ్యక్తి అసలు మనకు గుర్తుకు రాడు. మనం పడకలో ఉన్నప్పుడు అనిపిస్తుంది ఒకసారి, నాకు ఒక రెండు మూడు సార్లు మలేరియా ఫీవర్ వచ్చి అలా కొద్దిగా బాగా సీరియస్ అయిన స్టేజ్లో కూడా అనుకున్నాను, దేవా నా సంగతి అయిపోయిందా, ఇంతేనా నా జీవితము, ఇక్కడితో ముగుస్తుందా అనుకుంటాం, అంతేగా. కాబట్టి దేవుడు ఈ వాక్యాల ద్వారా తాను ఆత్మస్వరూపమైనటువంటి దేవుడు మనల్ని ఏ విధంగా సృజించాడు, మనల్ని ఏ విధంగా రూపించాడు అనేది దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు.
ఇది మొదటి లక్షణంగా మనం చూ చూసామండి. మనం రెండవ లక్షణంగా చూసినట్లయితే దేవుడు మనకు బైబిల్లో ఒక వ్యక్తిగా మనకు అగుపడతారు. వ్యక్తిగా అంటే మనకు తండ్రి అయిన దేవుడులో కూడా వ్యక్తి లక్షణాలు ఉన్నాయి, కుమారుడు అయినటువంటి దేవుడిలో కూడా వ్యక్తి లక్షణాలు ఉన్నాయి, మరి పరిశుద్ధాత్మ అయినటువంటి దేవుళ్ళలో కూడా వ్యక్తి లక్షణాలు ఉన్నాయి. వాటిలో కొన్ని చూసుకుందామండి. ఇప్పుడు మనము ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయము ఆరు ఏడు వచనాలు
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
చాలండి. ఇక్కడ రెండు ఏడవ వచనంలో చూసినట్లయితే మరి దేవుడు మనుషుల పోలికగా పుట్టినట్టుగా మనం చూస్తున్నాము. మనుషుల పోలిక ఏముంటాయండి? మనుషుల పోలికలు, మనుషులు ఏం చేస్తారు? మనుషులకి మాట్లాడతారు, మనుషులకి భావోద్వేగ భావోద్వేగాలు ఉంటాయి, దుఃఖము, సంతోషము ఇవన్నీ ఉంటాయి. మరి మనుషులు మాట్లాడతారు. ఆ లక్షణాలు కనుక మనం చూసినట్లయితే మరి తండ్రి అయినటువంటి దేవుడి యొక్క కొన్ని గుణలక్షణాలు యెషయా గ్రంథం యాభై ఐదు యెషయా గ్రంథము యాభై ఐదు ఎనిమిది తొమ్మిది వచనాలు.
నా తలంపులు మీ తలంపుల వంటి
మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశమును భూమికి
చాలు చాలు సిస్టర్, చాలండి. ఇక్కడ చూసినట్లయితే దేవుని తలంపులు మన తలంపులు వంటివి కాదు, దేవుని త్రోవలు మన త్రోవలు వంటివి కావు. అంటే ఇక్కడ దేవునికి తలంపులు ఉన్నాయి, తండ్రి అయినటువంటి యెహోవాకు తలంపులు ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. అదేవిధంగా కీర్తనలు డెబ్బై ఎనిమిది నలభై, కీర్తనల గ్రంథము డెబ్బై ఎనిమిదవ అధ్యాయము నలభై వచనము.
అరణ్యము వారు అరణ్యముల వారు ఆయన మీద ఎన్నో మార్లు ఎన్ని మార్లు తిరగబడిరి. ఎడారి యందు ఆయనను ఎన్ని మార్లు దుఃఖపెట్టిరి.
ఇక్కడ మనం చూసినట్లయితే మరి తండ్రి అయినటువంటి దేవుడు అక్కడ ఇజ్రాయేల్ ఇజ్రాయేలీల అవిధేయత వలన దుఃఖ దుఃఖపడినట్టుగా మనం చూస్తున్నాము. మరి దేవునికి తలంపులు ఉంటున్నాయి, మరి దేవుడు మన ప్రవర్తన వల్ల ఆయన దుఃఖపడుతున్నటువంటి దేవుడికి కూడా మనం చూస్తూ ఉన్నాం. మొదటి పేతురు రెండవ అధ్యాయం పదిహేనవ వచనం చూద్దామండి.
ఏలయనగా మీరు మీ యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానులుగా మాటలాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తము.
ఇక్కడ దేవుని చిత్తం గురించి చూస్తూ ఉన్నాము. మనుషులకు చిత్తం ఏ విధంగా ఉన్నదో మరి దేవునికి కూడా ఒక చిత్తం ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ తండ్రి యొక్క వ్యక్తి లక్షణాలను సూచిస్తూ ఉంది. మరి అదే కుమారుడి యొక్క వ్యక్తి లక్షణాలు మనం చూడ మనం చూడవలసినట్లయితే లూకా సువార్త రెండవ అధ్యాయము యాభై రెండవ వచనము. లూకా సువార్త రెండు యాభై రెండు.
యేసు జ్ఞానమందును వయస్సుమందును దేవుని దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచును.
ఇక్కడ మరి కుమారుడైనటువంటి యేసు ప్రభు వారు మరి ఈ లోకంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏ విధంగా తన తల్లిదండ్రుల సంరక్షణలో పెరుగుతున్నాడన్న సంగతి ఇక్కడ రాయబడి ఉంది. అదే లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం పదిహేనవ వచనం చూసినట్లయితే
అప్పుడు ఆయన, నేను శ్రమ పడక మునుపు మీతో కూడా ఈ పస్కాను భుజింపవలెనని మిక్కిలి ఆశపడితిని.
ఇక్కడ ప్రభువారు తన శిష్యులతో కూడా మరి తను అప్పగింపబడు ముందర వారితో భోజనము చేయగోరి మాట్లాడుతున్న సంగతి మనం చూస్తున్నాము. అదేవిధంగా యోహాను యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము.
మీరు ఒకని యెడల ఒకడు ప్రేమ గల వారైన యెడల దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరని తెలుసుకుందురని.
యేసు కన్నీళ్ళు యేసు కన్నీళ్లు విడిచి
యోహాను సువార్త పదకొండు ముప్పై ఐదు అండి. యేసు కన్నీళ్లు విడిచిన. ఎందుకు కన్నీళ్లు విడిచారు ఇక్కడ యేసుప్రభు వారు? లాజరు మరణించడం వలన యేసుప్రభు వారు కన్నీళ్లు విడిచారు. ఆ తర్వాత రాయబడి ఉంది, ఏమని రాయబడి ఉంది? కాబట్టి యూదులు అతనిని ఏలాగు ప్రేమించినో చూడుడని చెప్పుకొనిరి. కాబట్టి యేసు యేసుప్రభు అయినటువంటి వారు వ్యక్తిగా, ఒక మనిషిగా ఈ లోకంలో పుట్టి తన సాటి జనులైనటువంటి వారిని, తన తోటి వారిని ఎంతగానో ప్రేమించారు. లాజర్ గారిని ఎంతగానో ప్రేమించారు. మరి ఆయన చనిపోయినప్పుడు మరి ఆయన ఎంతగానో దుఃఖించారు. అది తోటి యూదులు కూడా చూసి వారు మరి ఇక్కడ సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఇది కూడా ఒక వ్యక్తి లక్షణాన్ని సూచిస్తూ ఉంది కుమారుడైనటువంటి యేసు ప్రభు వారిలో. అదేవిధంగా మనము పరిశుద్ధాత్మ అయినటువంటి దేవుని దేవునిలో కూడా వ్యక్తి లక్షణాలు ఉన్నాయి. అవి కొన్ని రెండు మూడు చూసుకుందామండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఏడు, ఎనిమిది ఇరవై ఏడు.
మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును. ఏలయనగా
చాలండి. ఆత్మ యొక్క మనస్సు, ఆత్మ యొక్క మనస్సు, తండ్రికి మనస్సు ఉంటున్నది, కుమారుడికి మనస్సు ఉంటున్నది. అదేవిధంగా త్రియేకుడైనటువంటి దేవుడి మరి ఈ యొక్క స్వరూపాల్లో పరిశుద్ధాత్మ కూడా మనసు ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాము. ఎఫెసీయుల పత్రిక నాలుగు ముప్పై అండి.
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి.
ఇక్కడ మరి పౌలు గారు రాస్తున్నారండి, పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నట్టుగా రాస్తున్నారు. మనకు దేవుడు అనేటువంటి మన దేవుడు త్రియేక దేవుడు అయినటువంటి దేవుడై ఉంటున్నారు. మరి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ రూపంలో ఉంటున్నారు. మరి ముగ్గురికి వ్యక్తి లక్షణాలను ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. అదేవిధంగా గలతీయులు రాసినటువంటి పత్రిక ఐదు పదిహేడు.
శరీర శరీరము ఆత్మకును, ఆత్మ శరీరమునకు విరోధంగా అపేక్షించును. ఇవి ఒకదాని
చాలు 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 సిస్టర్. ఇక్కడ ఆత్మ శరీరము అపేక్షిస్తూ ఉంది. అపేక్షించడం అంటే కోరుకోవడం. శరీరం ఒకటి కోరుకుంటుంది, ఆత్మ ఇంకోటి కోరుకుంటుంది. అంటే ఆత్మ ఆత్మ కూడా ఒక వ్యక్తిగా ఇక్కడ సూచించబడింది. మన శరీరము ఆత్మకు ఎప్పుడు వ్యతిరేకంగానే ఉంటుంది, ఆత్మ శరీరానికి ఎప్పుడు వ్యతిరేకంగానే ఉంటుంది. కాబట్టి ఈ లక్షణాలన్నీ మనము చూసినప్పుడు వ్యక్తి లక్షణాలు అనేవి మనకు త్రియేక దేవునిలో మనకు అన్ని కనబడతా ఉన్నాయి. ఈ త్రియేక దేవుడు మరి కుమారుని రూపంలో మన భూమికి వచ్చి, మన లోకానికి వచ్చి ఆయన చేసినటువంటి మేలు ఏంటయ్యా మనం చూసినట్లయితే యెషయా యాభై మూడవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి చదవండి.
నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
చాలండి, చాలు. ఇక్కడ దేవుని కుమారుడైనటువంటి యేసు ప్రభు వారు మరి వ్యక్తిగా, ఒక మనిషిగా రక్తమాంసములో పాలివాడై మన మధ్యలో జన్మ జన్మించినారు. ఆ జన్మ ఎందుకు ఆయన తీసుకున్నారంటే మరి మన అతిక్రమ క్రియలను బట్టి, మనము మరి కొన్ని యుగాలుగా చేసినటువంటి పాపములను బట్టి, మనం ఎన్ని బలులు అర్పించినప్పటికీ, ఎన్ని ప్రాయశ్చిత్త బలులు అర్పించినప్పటికీ మన పాపములు కానీ మన అపరాధములు మనము మరి తీసివేయలేని వారుగా ఉంటున్నాము. మరి ఇలాంటి సమయంలో దేవుడు తన కుమారుని, ఏకైక కుమారుని మరి మన కొరకు బలిగా అర్పించినారు. ఎందుకు అర్పించాల్సి వచ్చిందంటే మరి పుట్టిన ప్రతి మనిషిలో కూడా పాపమే ఉన్నది. మరి మొదటి ఆదాం పాపం చేసి మరి పాపంలో పడిపోయిన తర్వాత ఆయన సంతానమైనటువంటి మనమంతా కూడా పాపులమైనటువంటి సంతానమే ఉన్నాము. మరి అటువంటి పాపములు, పాపపు సంతానమైనటువంటి మనల్ని పాపం నుండి విడిపి విడిపించుటకు దేవుడు తన కుమారుని మనకు మనిషి రూపంలో ఈ భూమి మీదకి పంపించినారు. ఆయన ఏం చేశాడండి అంటే ఇక్కడ రాయబడి ఉన్నట్టుగా మనం యాభై మూడు మూడో వచనం చూసినట్లయితే, అతడు తృణీకరింపబడిన వాడు ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషుడు చూడనొల్లని వాడుగాను ఉండెను. మనుషుడు చూడనొల్లని వాడు. సిలువలో దేవుని మరి సిలువ వేసినప్పుడు దానికి ముందు ఆయనను ఎన్ని ఎన్ని హింసలు పెట్టారో మనం అందరం చూసిన వారమే. చాలామంది మరి ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ సినిమా చూసే ఉంటారు ఇక్కడ. మరి ఆయనను కొట్టినప్పుడు ఆ యొక్క ఆ చీలలు కుచ్చుకొని దున్నబడింది దున్నబడిందని మన వాక్యంలో రాసి ఉంది. ఇప్పుడు మనం చాలామంది వెళ్తూ ఉంటాము, మనం ప్రయాణం చేస్తూ ఉంటాము. పెద్ద పెద్ద హైవేలో వెళ్ళేటప్పుడు చాలా కొన్ని జంతువులు, కుక్కలు అవి మనకు వెహికల్స్ తగిలి చనిపోతూ ఉంటాయి. అక్కడ చూస్తే మనకేం కనపడుతుందండి? అది ఏ జంతువు మనం చెప్పలేము, ఒక మాంసం ముద్దలాగా ఉంటుంది. బహుశా ప్రభువారిని సిలువ వేసినప్పుడు కూడా ఆ చూసిన వాళ్ళకి ఆయన అలాగే కనపడి ఉంటాడు. ఎందుకంటే ఒక సొగుసైనను స్వరూపమైన లేదనే మాట ఇక్కడ రాసి ఉంది. రెండవ వచనంలో దేవుని గురించి రాసి ఉంది. మరి అంతటి శిక్ష ప్రభు ఎందుకు పొందాలి?
మరి ఆయనకు ముఖం ఏదో తెలియదు, ఆయన శరీరం ఏదో తెలియదు. ఒక మాంసపు ముద్దగా సిలువలో వేలాడాడు. ఎవరి గురించి? మన గురించి. కాబట్టి ఈ రకంగా తన సృష్టి అయినటువంటి తన ప్రజలైనటువంటి మనల్ని మన పాపం నుండి విమోచించుటకు మరి తన కుమారుని అర్పించినటువంటి దేవుణ్ణి మనం ఎంతైనా ఆరాధించబద్దలో ఉన్నాం. దేవుడు ఈ వాక్యాన్ని దీవించును గాక.
విలువైన రక్తము సిలువలో కార్చి, విలువైన రక్తం కలుషాత్ముల మమ్ము ప్రభు కడిగేను.